ఇక మేం గేట్లు ఓపెన్ చేస్తే BRS ఖాళీ అని ఒక పెద్ద హెడ్లైన్ చూడొచ్చు. అంటే రకరకాలుగా కాంగ్రెస్ సర్కార్ ఏర్పడిన కొత్త నుంచి మొదటి 2 రోజులు 3 రోజుల నుంచే మొదలుపెట్టారు. ఇక కాంగ్రెస్ సర్కార్ ఎక్కువ రోజులు ఉండదని, వాళ్ళ కుర్చీ లాట అని, సీఎం ఎక్కువ రోజులు ఉండడని, ప్రభుత్వం కూలిపోతుందని, మీకు మాకు పెద్ద తేడా లేదని కేటీఆర్ అనడము, ఇది ఎక్కువ రోజులు ఉండదని కడియం శ్రీహరి అనడము, అంటే బీజేపీలో కూడా తలబడిన నాయకులు మన లక్ష్మణ్ కూడా అనడం ఇప్పుడు పెద్ద చర్చ దారిస్తుంది. అసలు ఎట్లా ప్రభుత్వం ఏర్పడుతుంది అంటే మీరు ఏ లెక్క ప్రకారం ఈ కాంగ్రెస్ సర్కారు పోయి వేరే సర్కారు వస్తుందని అనుకుంటారు? అంటే కూలదోయడం, కొరుక్కోవడం. అసలు ప్రజలకు ఏ రకమైన మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు? 5 ఏళ్ల కోసం అని చెప్పేసి కష్టపడి లైన్లో నిలబడి ఓట్లేసిన మా జనాలందరినీ పిచ్చోళ్ళు చేద్దాం అనుకుంటున్నారా? మీరు మా ప్రజా ప్రతినిధులను కొంటున్నారంటే ప్రజలు మళ్ళీ కొంటున్నాం అన్నట్టే, బహిరంగ మార్కెట్లో మమ్మల్ని కొంటున్నట్టే. మా లక్షల మంది ప్రజలకు ప్రజా ప్రతినిధులు వాళ్ళు వాళ్ళ అంగట్ల సరుకులు ఎక్కువ కొని ప్రభుత్వాన్ని కూల్చేద్దామనే ఏదైతే విధానం ఉందో అసలు ఆ చర్యలను ప్రజలు కూడా ఎక్కువసేపు తీసుకోరు. ఎప్పుడైతే ప్రభుత్వం కూలిపోతుంది, మీరు మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు. ఎన్నాళ్ళు మనుగడ, మళ్ళీ ఎన్నికలు బుద్ధి చెప్తారు ప్రజలు. సో ఇట్లా ప్రజల నిర్ణయాలతోటి ఆటలాడుకొని ప్రజల నిర్ణయాన్ని స్వాగతించినంత ఎంతవరకు అయితే స్వాగతించారో అంతవరకు ఆయా పార్టీలకు పుట్టగతులు ఉండే యాద పెట్టుకోరు. ఇక మేము గేట్లు ఓపెన్ చేస్తే BRS ఖాళీ అని ఒక వార్త ఏంటంటే kcr అండ్ ఫ్యామిలీ తప్ప ఆ పార్టీలో ఎవరు మిగలరు. ఇది తప్పుడు స్టేట్మెంట్. kcr ఫ్యామిలీ తప్ప ఎవరు మిగలరు. kcr ఫ్యామిలీ తలో పార్టీ పోదామని ఎదురు చూస్తున్న పరిస్థితి. హరీష్ రావు అయితే బిక్కు బిక్కు అంటే ఎదురు చూస్తుండు ఏ పార్టీ వెళ్తుందా అని. కాంగ్రెస్ నుంచి ప్రయత్నం చేసిండు, కాంగ్రెస్ వాళ్ళు వద్దన్నారు, బీజేపీ నుంచి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ ఎన్నికల తర్వాత పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు ఏం జరిగేది తెలియదు. సీఎం రేవంత్ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు BRS బీజేపీ కుట్ర. లక్ష్మణ్ 8 సీట్లతో ప్రభుత్వాన్ని ఎట్లా ఏర్పాటు చేస్తావో చెప్పాలి. నిజంగా బీజేపీ లక్ష్మణ్ తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాలి. 8 సీట్లు గెలిచారు కదా మీరు ప్రభుత్వాన్ని ఎట్లా ఏర్పాటు చేస్తారు అంటే BRS తోటి పొత్తు పెట్టుకుంటారా? ఇగో ఇట్లాంటి వ్యాఖ్యల వల్లనే BRS బీజేపీ ఒక్కటే అనే వాదన బలంగా పోవడం వల్లనే మొన్న ఇద్దరికి దారుణమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు, దారుణమైన ఫలితాలు వచ్చినాయి. ఈ ఎంపీ ఎన్నికల్లో కూడా ఇదే వాదన కనుక బలంగా వెళ్తే కాంగ్రెస్ తీసుకెళ్ళగలిగితే, వాళ్ళు ఇప్పుడు అధికారులు ఉన్నారు, అధికారులు లేనప్పుడే బలంగా తీసుకుపోయారు, ఇప్పుడు బలంగా తీసుకెళ్ళగలిగితే మీ పరిస్థితి ఏమైతే ఒకసారి బాగా ఆలోచించాలి. మోదీ kcr కుట్రలు సాగనివ్వం, మాతో గోక్కున్నోడెవడు బాగుపడలే, కాంగ్రెస్ సర్కారును కాపాడుకుంటామని BRS ఎమ్మెల్యేలే వచ్చి చెప్పిపోతున్నారు. BRS ఎమ్మెల్యే మీరు కాంగ్రెస్ సర్కారును కాపాడుకుంటామని వచ్చిపోతున్నారట. ఇక్కడ ఇంకో దీనికి సంబంధించి ఇంకో రిలేటెడ్ న్యూస్ చెప్తా. హామీలను అమలు చేస్తుంటే కేటీఆర్, హరీష్, కవిత ఓర్వలేకపోతున్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా రాష్ట్రంలో 14 ఎంపీ సీట్లను గెలుస్తాం. మణుగూరు ప్రజా దీవెన సభలో సీఎం వ్యాఖ్యలు. ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి నిన్న పథకం అయితే ప్రారంభమైంది. ఆడబిడ్డల పేరుతోనే 22,500 కోట్లతో 4.50 లక్షల ఇళ్లు కట్టిస్తాం సీఎం revanthreddy. ఇందిరమ్మ ఇండ్ల పథకం భద్రాచలంలో ప్రారంభం అని ఒక వార్త చూడొచ్చు.
ఇక ప్రధానంగా ఇక్కడ వెలుగులో ఉన్న ఇంకో ప్రధాన వార్త చెప్తా, అన్నిటికంటే ఇంపార్టెంట్. ఎందుకంటే ఇవన్నీ జరుగుతున్నాయి, అన్ని పత్రికలు చూపిస్తాయి. జనరల్గా ముఖ్యమంత్రి ప్రోగ్రామ్ ఎక్కడ జరుగుతుంది, కేటీఆర్ ఏమన్నాడు, kcr ఏమన్నాడు, జనరల్గా వార్తలు ఏ పత్రికైనా వెలువరిస్తుంది. కానీ వెలుగులో కొంత ఇట్లాంటి వార్తలు అయితే చూడొచ్చు మనం ఇంట్రెస్టింగ్గా. ధరణి స్పెషల్ డ్రైవ్ 17 వరకు పొడిగింపు. ధరణిలో ఏం జరిగిందో కూడా ఒకసారి చూద్దాం మనం. ఉత్తర్వులు జారీ చేసిన రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ నవీన్ మిట్టల్. ఏం జరిగింది? రాష్ట్ర ప్రభుత్వం ధరణి స్పెషల్ డ్రైవ్ గడువును పొడిగించింది. ఎందుకంటే మీరు ఇది శ్రద్ధగా వినాలి ధరణికి సంబంధించింది. ఎందుకంటే మన రాష్ట్రంలో ప్రధానంగా కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి తర్వాత పెద్ద ఎత్తున దోపిడీకి గురైంది, పెద్ద ఎత్తున తప్పుడు తడక, ప్రజలు బాగా నష్టపోయిన అంశం ఏదైనా ఉందంటే ఈ ధరణి. ఆ ధరణిలో ఏం జరిగిందో ఒక కమిటీ అయితే సార్, త్రిసభ్య కమిటీ. ఆ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసింది, జడ్జిల ఒపీనియన్స్ తీసుకుంది, తహసీల్దారులు, కలెక్టర్లు ప్రజాక్షేత్రంలో పోయి కూడా ఒపీనియన్స్ తీసుకున్నారు. సో ఓవరాల్గా అన్ని తీసుకొని కొంత క్రోడీకరించి కొంత ధరణిలో మార్పులు చేర్పులు అయితే వాళ్ళు సూచించారు. దాంతోపాటు ఇంకొన్ని స్పెషల్ చేంజెస్ అయితే అవుతున్నాయి, అవి చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం ధరణి స్పెషల్ డ్రైవ్ గడువును పొడిగించింది. ఈ నెల 17వ తేదీ వరకు పొడిగిస్తూ revenue principal secretary Naveen Mittal సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. స్పెషల్ డ్రైవ్ను ఈ నెల 1 నుంచి 9 వరకు నిర్వహించి ఈ నెల అయితే ఏం జరిగిందంటే ఈ నెల 1 తారీఖు వరకు ఈ స్పెషల్ డ్రైవ్ అనేది కొనసాగింది, మన 1 తారీఖు నుంచి 9వ తారీఖు దాకా. అయితే అక్కడ పరిష్కారం కాలేదని అని చెప్పేసి దీన్ని ఎక్స్టెండ్ చేసి 17వ తారీఖు దాకా. దరఖాస్తులన్నింటినీ పరిష్కరించాలని ప్రభుత్వం ఆదేశించిన సంగతి తెలిసిందే. ఈ డ్రైవ్లో ఇప్పటివరకు 1.10 లక్షలకు పైగా దరఖాస్తులను రెవెన్యూ బృందాలు క్షేత్రస్థాయిలో పరిశీలించి డెస్క్ వర్క్ను సిద్ధం చేశాయి. అయితే ఇక్కడ మరీ మరీ ముఖ్యమైన వార్త ఏంటంటే నిషేధిత జాబితాలో ఉన్న ఊర్లో ఎంపీ సంతోష్కు పట్టా ఎట్లా వచ్చింది చెప్పాలి. ఇంకా ధరణి కమిటీ సభ్యుడు కోదండరెడ్డి ప్రశ్న, ఇది 6వ పేజీలో ఉంది. ముందుగా ఆ వార్త కాడికి పోదాం మనం, ఎందుకంటే అది చాలా ముఖ్యమైన వార్త, అది ఖచ్చితంగా మనం చెప్పుకోవాల్సిందే. ఇగో మొత్తం నిజాలని బయటపడుతుంది. పవర్ ర్యాంకింగ్లో పతనం, గత BRS సర్కార్ నిర్వాహకంతో వెనుకబడ్డ డిస్కంలు. వెనుకబడకపోతే ఏంది, 10 ఏళ్ళు కాదు 20 ఏళ్ళు వెనక తీసుకోరు, 10 ఏళ్ళు పారించిరు, 20-30 ఏళ్ళు వెనక తీసుకుపోయారు తెలంగాణ రాష్ట్రాన్ని. ఇది చూడండి, ధరణి కమిటీ సభ్యుడు కోదండరెడ్డి ప్రశ్న, ధరణి చూసిన కంపెనీల దగ్గర ఉన్న భూముల డేటానే కేటీఆర్ దగ్గర కూడా పెట్టుకున్నాడు. ఎట్లా పెట్టుకుంటాడు? ఇక భూములను నిషేధిత జాబితాలో పెట్టిన వారి ఫ్యామిలీలు కేటాయించుకున్నారని ఆరోపణ. ఈ ధరణికి సంబంధించి ఒక 3 ఫ్యామిలీస్కి అయితే మారినాయి ఇవి, ఒకరి దగ్గర నుంచి ఒకరి దగ్గరికి కంపెనీ అయితే మారింది. సిద్దిపేటకు సంబంధించిన ఒక నాయకుడి కొడుకు కూడా ఈ ధరణికి సంబంధించిన సైట్ను చూసిండు కొన్ని రోజులు, తర్వాత ఇంకొక కంపెనీకి ఇచ్చారు, తర్వాత ఇంకొకరికి. కంపెనీలు మారినట్టు అనిపిస్తుంది, వ్యక్తులు మారినట్టు అనిపిస్తుంది, కానీ అందరూ వాళ్ళ వ్యక్తులే. కేటీఆర్ చుట్టపోలట. ధరణి పోర్టల్ నిర్వహణ చూస్తున్న కంపెనీ దగ్గర ఏవైతే భూముల రికార్డులు ఉన్నాయో అప్పటి IT మంత్రి కేటీఆర్ దగ్గర కూడా అవే రికార్డులే ఉన్నాయని ధరణి కమిటీ సభ్యుడు కాంగ్రెస్ సీనియర్ నేత కోదండరెడ్డి ఆరోపించారు. వారి కుటుంబానికి సంబంధించిన ఎంతో మందికి పలు రకాలుగా భూ బదలాయింపులు జరిగాయని, భూములను నిషేధిత జాబితాలో పెట్టి తర్వాత వాటిని అందులోంచి తీసేసి వారి కుటుంబాలకు కేటాయించడం. నిషేధిత జాబితాలో పెట్టి మార్చుకోవడం ఒకటి, అండ్ ప్రాజెక్టుల పేరుతోటి, సుడా డెవలప్మెంట్ల పేరుతోటి, ఎక్కడైతే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ ఉంటాయో వాటి పేరుతోటి ప్రజల దగ్గర నుంచేమో డెవలప్మెంట్ కోసం, ప్రాజెక్టుల కోసం అని చెప్పేసి భూములు తీసుకోవడం, లేదా నిషేధిత జాబితాలు పెట్టడం, ఆ తర్వాత వీళ్ళ కుటుంబ సభ్యులకు, వీళ్ళ బినామీలకు వీళ్ళ పేర్ల మీకు బదలాయించడం. ఇగో ఇదే వీళ్ళు మొత్తం చేసిన ధరని అడ్డు పెట్టుకొని నానా విధ్వంసం సృష్టించారు రాష్ట్రంలో. ఎంపీ జోగినపల్లి సంతోష్కు సంబంధించిన నిషేధిత భూములు ఆయన పేరు మీద పట్టా భూములుగా మారాయని ఆరోపించారు. ఎట్లా మారాయి? ఈ భూములున్న గ్రామం మొత్తం నిషేధిత జాబితాలో ఉందట చూడండి. ఆయనకు మాత్రం ఎలా పట్టాలు చేశారని ప్రశ్నించారు. ఏకంగా 23 ఎకరాలు ఆయన పేరు మీద పట్టా అని చెప్పారు. ఇక్కడే కాదు, ఇది ఇక్కడ ఇది నిషేధిత గ్రామం ఎక్కడ ఉందో నాకు తెలియదు, కానీ మా సిద్దిపేట దగ్గర కూడా సంతోష్ రావు భూములు ఉన్నాయని చెప్పేసి కూడా అంటుంది, బయటకు వస్తుంది, గుసగుసలు వినబడుతున్నాయి. దానికి సంబంధించిన డేటా కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం మనం. ఇక సరైన కార్యాచరణ లేకుండా ధరణి తీసుకొచ్చి రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేసిందని మండిపడ్డారు. పెండింగ్ అప్లికేషన్ క్లియర్ చేస్తున్నామని చెప్పేసి కూడా ఒక వార్త చూడొచ్చు. అయితే ధరణి డ్రైవ్ లో పెండింగ్ అప్లికేషన్ క్లియర్ చేస్తున్నామని ధరణి కమిటీ సభ్యుడు భూమి సునీల్ తెలిపారు. భూమి సునీల్ కూడా దీంట్లో న్యాయ భూములకు సంబంధించి లీఫ్ సంస్థ కానీ, భూన్యాయ శిబిరాలు కానీ, తెలంగాణ రాష్ట్రంలో, ఏపీలో, ఇక్కడ అన్ని రాష్ట్రాల్లో కూడా చాలా గ్రామాల్లో భూన్యాయ శిబిరాలని చెప్పి పెట్టి రైతుల సమస్యలను అయితే కొంతవరకు సాల్వ్ చేసిన వ్యక్తి. అట్లాంటి నల్సార్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఆయన కూడా ఈ కమిటీలో సభ్యుడిగా ఉన్నాడు. సంతోషం, ఆయన తీసుకోగానే అనుకున్నాను నేను. ఇట్లాంటి ఒక వర్తి క్యాండిడేట్లను భూ సమస్యల మీద కొట్లాడుతున్న వాళ్ళని, నాలెడ్జ్ ఉన్న వాళ్ళని తీసుకోవడం వల్ల ధరణి సమస్యలో కొలిక్కి వచ్చే అవకాశం అవుతుంది. ఇక పోర్టల్లో భారీ భూకుంభకోణం. ధరణి పోర్టల్ 3 కంపెనీల చేతులు మారి రామలింగరాజు కుటుంబానికి చెందిన వ్యక్తి పోర్టల్ ఇచ్చారని కోదండరెడ్డి ఆరోపించారు. ఒకవైపు రెవెన్యూ డిపార్ట్మెంట్ ధరణి పోర్టల్ చూస్తుంటే మరోవైపు IT శాఖ పరిధిలోనూ, ఇక చూడండి, రెవెన్యూ శాఖ పరిధిలో ఉండాల్సిన ధరణి పోర్టల్ వ్యవహారాలన్నీ IT శాఖ ఎట్లా పోయినాయి? మరోవైపు IT శాఖ పరిధిలోనూ పోర్టల్ వ్యవహారాలు నడిచాయని చెప్పారు. భూ హక్కుల విషయంలో 2014 వరకు అందరికీ సమాన న్యాయం ఉండేదని, భూ ప్రక్షాళన ధరణి తర్వాత రైతుల భూముల హక్కులను కోల్పోయారన్నారు. గత ప్రభుత్వ రెవెన్యూ వ్యవస్థను అస్తవ్యస్తం చేసిందని ఆరోపించారు. 1,35,00,000 ఎకరాల వ్యవసాయ భూమిని చెరసాల్లో పెట్టారన్నారు. ఎంత దారుణం నిజంగా ఇది. ఎక్కడా జరగని విధంగా గత BRS ప్రభుత్వ హయాంలో భూ కుంభకోణం తెలంగాణలో జరిగిందని ఆరోపించారు. వివిధ సమస్యలతో పార్ట్ బిలో ఉన్న భూములు 18 లక్షల ఎకరాలు ఉన్నాయని. మొత్తానికి ఏదైతేనేమి మీరు సరే వీళ్ళకు కూడా ఒకటే సూచన చేస్తున్నా, ఈ కాంగ్రెస్ చేసినటువంటి త్రిసభ్య కమిటీకి కానీ ఎవరు కానీ సరే ఎంతసేపు వాళ్ళు అక్కడ జరిగిన భావాతాలను బయట పెడుతున్నారు, కొన్ని సూచనలు అయితే ఇస్తున్నారు. త్వరితగతిన ధరణికి సంబంధించిన పూర్తి గైడ్ లైన్స్ తీసుకొచ్చి మీరు అధికారులను బదలాయించారు, వాటితో పాటు కంప్లీట్ గైడ్ లైన్స్ ఇచ్చి ధరణి సమస్యలన్నీ తీరిస్తే కనుక అదొక పెద్ద ఎసెట్ అయ్యే అవకాశం ఉంది తెలంగాణ రాష్ట్రానికి.